ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగతుర్తదేశతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు కురు కురుష కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు దేవి జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్ట గడియలు, రావు గడియలు, నక్షత్ర గడియలు, యోగ గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి సూచే చోలో అశ్విని నక్షత్రము, లీలో లేలో అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, ఆ అనగా కృతికా నక్షత్రము. ఈ అశ్విని, భరణి, కృతిక ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్ట గడియలు, అదృష్టము, ఆదాయము, ఆదాయములో 8, ఖర్చులో 14, అవమానం అనేది 3, రాజపూజిత 4. ఈ మేషరాశి వాళ్ళకి గ్రథములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు అభివృద్ధిగా రావాల్సినవి కనబడుతున్నాయి. కానీ ఈ రాశి వాళ్ళకి చాలా వరకు చాలామంది ఎదుటివాడి మాటలు నమ్మి ఆలోచించి కొంత అనాకమైన బాధలతో బాధపడుతూ మానసికంగా కొంచెం ఇబ్బందులు పడుతూ ఎదుటివారి డైరెక్షన్ తీసుకోవాలని ఆలోచనలోకి వెళ్ళి బోల్తాపడిపోతుంటారు. ఎందువల్ల అంటే ఈ రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. ఏ విషయమైనా సరే ఓపెన్గా మనసులో ఉన్న విషయాన్ని, చేయాల్సిన కార్యక్రమాన్ని ఓపెన్గా చెప్తారు. ఏ విషయమైనా కూడా మనసులో మాట దాగదు. మరి అదృష్ట గడియలు వీళ్ళకి రాబోతున్నాయి. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, చేయాల్సిన కార్యక్రమంలో కానీ, కొన్ని నూతన పనులు కానీ, కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి అతి వేగంగా వచ్చే జాతక బలంలో ఇలా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక బలంలో చూసుకుంటే వీళ్ళకి భూమిలో బంగారం దొరికే జాతకం కనబడుతుంది. ఆ భగవంతుడు అనేది వీళ్ళకి ఏదో ఒక రూపంలో తప్పకుండా హెల్పింగ్ చేసే యోగం అనేది జాతక బల ఫలితంలో వస్తుంది. కాబట్టి గణిత శాస్త్రంలో చూసుకుంటే ఇలా జాతక బలంలో అంత డెవలప్మెంట్ ఉండదు, అంత డౌన్గా ఉండదు. ఎప్పుడు చూసినా కూడా నిండుకుండా హృదయం మీడియంగా ఉంటుంది. సంపాదించేదానికి ఖర్చుకి మీడియంగా పోతుంటుంది. కాబట్టి ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నెన్నో బాధలు పడుతూ కుటుంబాన్ని లాక్కొని వస్తుంటారు. కాబట్టి ఏదో ఒక చిన్న సమస్య వల్ల మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంటారు. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అని చాలామంది ప్రజలకి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శని అనేది ఎక్కువగా కనబడుతుంది. రావులో నుంచి శని ఎదురైంది. ఎదురైన దాని నుంచి ఇప్పుడు ఈయన జాతక బలతంలో చూసుకుంటే చాలా వరకు ఆ శని ప్రభావం వల్ల ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఆ పనులు కొన్ని దగ్గరికి రావటం, ఏదో ఒక విధంగా బ్రేక్ కావటం అలాగ జరుగుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సింది నవగ్రహ పారాధన, నవగ్రహ పూజ చేయాలి. నవగ్రహ పూజ, నవగ్రహ గుడికి వెళ్ళేసి 9 ప్రదర్శనలు చేసేసి అక్కడ ఆ నవగ్రహాల చుట్టూ నవధాన్యాలు తెప్పించేసి ఆ నవధాన్యాలు మొత్తం పోసేసి నూనె 9 విగ్రహాలకి వేసేసి అక్కడ నమస్కారం చేసుకొని అక్కడి నుంచి మీరు ఇంటికాడికి రావటం, లేకపోతే మీరు ఒక కాళ్ళు మళ్ళీ శుద్ధం చేసుకొని వేరే గుడికి వెళ్ళటము అలాంటివి చేయాలి. అయిపోయిందిలే ఈ పూజ అయిపోయిందిలే అని మీరు వేరే గుడికి వెళ్ళొద్దండి. వెళ్తే మీరు చేసిన పూజ మీకే ఎఫెక్ట్ తగులుతుంది. మీకు ఆ శని నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత వేరే గుడికి వెళ్ళకూడదు. తర్వాత మీరు ఏదనుకుంటున్నారో, ఏ ఏ ప్రయత్నం అనుకుంటున్నారో, మరి ఉద్యోగ ఫలితాలు, వ్యాపార విధానాలు, చదువు విషయాలలో కూడా మార్పులు రాబోతున్నాయి. మార్పులు అంటే చేసే కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పనులు, డెవలప్మెంట్ కావాల్సినవి అతి త్వరలో దగ్గరికి వచ్చేసినాయి. ఈ మే నెల నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, కొన్ని రోజులు మీకు ఆగిపోయిన కొన్ని కొన్ని పనులు కూడా ఇప్పుడు తొందరగా వచ్చే ప్రాప్తి కనబడుతుంది. కోర్టు సమస్యలు కానీ, మీకు పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ, భూమి తగాదులు కానీ, రకరకాలుగా ఇబ్బందులు ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. మార్పులు, చేంజెస్ వచ్చే యోగం దగ్గరికి వచ్చేసింది. కాబట్టి అన్నీ వస్తున్నాయని మనం శైలాంచి కూర్చుంటే పని జరగదు. కష్టే ఫలే అన్నారు. మనం ఎంత కష్టపడితేనే అంత ప్రతిఫలం మనకు దక్కుతుంది. ఇక అయిపోయిందిలే మన జీవితానికి మొత్తం అయిపోయిందిలే అని సతికిలు పడి కూర్చుంటే ఏ పని జరగదు. కాబట్టి యత్నం ప్రయత్నం రా అన్నాడు. కాబట్టి ఇలాంటి బాధలు పడేవాళ్ళు, ఇలాంటి కష్టాలు పడేయాల్సిన వాళ్ళు, మీకు ఎలాంటి సందేహాలు కానీ, ఎలాంటి డౌట్ కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ ఏది ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదిస్తే మీ పేరు బలాన్ని పెట్టి, మీ జాతక బలాన్ని పెట్టి, మీకు స్థితిగతులను చూసి జాతక చక్రం వేసేసి ఎలా ఉంది ఏమిటి అనేది మీ జాతక బలం అన్నీ చూసి, స్థితిగతులను చూసి మీ జాతక బలం మొత్తం చూసి చెప్పగలుగుతాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా తప్పకుండా మాకు ఫోన్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.